ఓపెన్ చేయి. బ్యాగ్ ఉన్నాయి కదా. ఫ్రంట్ మిగతా వాళ్ళ బండ్లు రండి.
చక్క చక్కని
Contract.
చక్క చక్కని.
Okay, good morning to all. Yadagirigutta temple పరిసర ప్రాంతంలో ఉన్న ఒక బిజినెస్ మ్యాన్, అతను చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు. టెంపుల్కు సంబంధించిన ఫుడ్ ఫుడ్ లడ్డూలు తయారీకి సంబంధించిన మిషనరీ రిపేర్స్ కానీ రిప్లేస్మెంట్ కానీ బిజినెస్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ బిజినెస్లో భాగంగా ఈ గుట్టలో మిషనరీ మూడు నెలల క్రితం సప్లై చేశాడు. టెండర్ ద్వారా సప్లై చేసి ఆ ప్రాసెసింగ్ బిల్లు సబ్మిట్ చేసి పదకొండు లక్షల ఓ యాభై వేల బిల్ అయింది. ఆ బిల్లు శాంక్షన్ చేసి ఇవ్వడానికి ఆ టెంపుల్ ఈఈ శ్రీ ఊడెపు వెంకటరామారావు ఈఈ గారు, ప్రస్తుతం వీళ్ళు ఇన్ఛార్జ్ తెలంగాణ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎస్ఈగా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు. గత వారం రోజుల నుంచి చేస్తున్నారని తెలిసింది. అయితే బిల్లు శాంక్షన్ చేసే ప్రాసెస్లో అతనికి హెల్ప్ చేయడానికి ట్వంటీ పర్సెంట్ అడిగాడు. ట్వంటీ పర్సెంట్ అంటే పదకొండు లక్షలకు టూ ల్యాక్స్ పైన అవుతుంది. అయితే నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్లో వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ ఇస్తా అని ఒప్పుకున్నాడు. ఆ ఒప్పుకున్న తర్వాత అతను ఈ గారికి డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ మాకు ఇచ్చాడు. ఆ కంప్లైంట్ పైన మేము వెరిఫై చేశాము. ఈ రామారావు గారి గతంలో చేసిన ఆరోపణలు, తర్వాత రెప్యుటేషన్, యాంటీసిడెంట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఆ రెప్యుటేషన్ సరిగా బాగా లేదని తెలిసింది మా ఎంక్వైరీలో. తర్వాత డిమాండ్ సంబంధించిన ఏదైతే ఆడియో వీడియో కూడా ఎవిడెన్స్ మేము కలెక్ట్ చేశాము. కలెక్ట్ చేసి ఈ ట్రాప్లో భాగంగా నిన్న అయితే రామారావు గారు నిన్న వీక్లీ ఆఫ్లో యాదగిరిగుట్ట రాలేదు. తర్వాత ఎస్సీ ఎండోమెంట్స్లో చేస్తున్నాడు కాబట్టి మేడారం, నేను ఆ మేడారం అక్కడ పోయి ఇన్స్పెక్షన్ ఉందని వెళ్ళి కంప్లైనెంట్కు రిటర్న్లో నేను కలుస్తాను మా ఇంటి దగ్గర అని చెప్పి బోడుప్పల్ ప్రాంతంలో కలుస్తానని ఫోన్ వచ్చి చేసి రిటర్న్లో ఆయన ఎల్బీ నగర్ పోతూ ఉండగా ఆయనకు ఫోన్ చేసి పిలిపించుకొని ఆయన డిమాండ్ చేసిన వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మేము అక్కడే ఉండి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఈ వన్ లాక్ నైంటీ థౌజండ్ అతని వద్ద నుంచి రికవరీ తీసుకొని తర్వాత యాదగిరిగుట్ట కస్టడీలో తీసుకొని ఇక్కడ తీసుకొచ్చాము. తీసుకొచ్చి గుట్టలో ఆఫీసులో వాళ్ళ ఎండోమెంట్ ఆఫీసులో రికార్డ్స్ అన్నీ తనిఖీ చేశాము. అదే టైంలో ఈ రామారావు గారి ఇల్లు ఎల్బీ నగర్లో ఉంది. అక్కడ టీము రెండు టీములు పంపించి అక్కడ ఇంట్లో సోదాలు నిర్వహించడం జరిగింది. ఆ సోదాలు ఇప్పటికీ ఇంకా కొనసాగుతున్నాయి. ఇక్కడ ప్రొసీడింగ్స్ అంతా వాళ్ళ ఆఫీసర్స్ అంతా పిలిచి ప్రొసీడింగ్ కంప్లీట్ చేసి ప్రొసీడింగ్స్ ఆయన్ని నాంపల్లి కోర్టులో ఇప్పుడు ప్రవేశపెడతాము జ్యుడిషియల్ రిమాండ్కు. కాబట్టి మీ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వోగి వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా లంచము డిమాండ్ చేస్తే A C B toll free number one zero six four, I repeat one zero six ఫోర్కు మీరు కాల్ చేస్తే మీ వివరాలు గోప్యంగా ఉంచి ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపి కరెక్ట్ అని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే టోల్ ఫ్రీ కాకుండా ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ ఉంది, ఇప్పుడు ఎక్స్ అని మార్చారు. తర్వాత ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంది, దాని ద్వారా కూడా కంప్లైంట్ చేయవచ్చు. Okay, thank you.
ఇప్పటి వరకు ఎందుకు
ఏమేమి దొరికినాయి ఇప్పుడు ఇంటి దగ్గర ఏమైనా దొరికాయి?
అదే సర్చెస్ ఇంకా కంటిన్యూ అవుతున్నది, అది మధ్యాహ్నం వరకు జరుగుతాయి. అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు.
ప్రాపర్టీ సార్
ఇక్కడ సోదాలలో ఏమైనా దొరికాయా సార్? ఏమైనా డిఫరెంట్ ఇక్కడ
ఇక్కడ
ఇక్కడ ఏమైనా దొరికాయా సార్?
ఆఫీస్లో
ఇక్కడ ఓన్లీ రికార్డ్స్ ఉంటాయి, ఆఫీసులో ఆయనకు సంబంధించినవి లేవు.
జరిగిన ఫ్రాడ్.
ట్రాన్సాక్షన్స్ జరిగిన ఆఫీసులో లేవు. అఫీషియల్కి సంబంధించిన రికార్డ్స్ కొన్ని కొన్ని సీజ్ సీజ్ చేశాము మేము.
ఇతనితో పాటు ఇంకేమన్నా ఉన్నతాధికారులు ఉన్నట్టుగా ఏమన్నా మీకు ఆధారాలు దొరికాయా?
సార్ ఇప్పుడు సోదాలో పాల్గొన్నారు
అంటే మేము ఎంక్వైరీలో ఇతను ఒకతే ఇన్వాల్వ్ ఉన్నట్టు తెలిసింది. ఉన్నతాధికారులు ఎవరు లేరు, అందులో లేరు. అంటే ముందు నుంచి ఆయన అంతా ఒకడే డీల్ చేస్తాడనే ఎంక్వైరీలో తెలియదు.
గతంలో చాలాసార్లు ఆరోపణలు ఎదుర్కొన్నారు ఈ అధికారులు.
ఆ గతంలో రెండు మూడు సార్లు సస్పెండ్ అయినట్టు కూడా.
ఈ దేవస్థానంలో ఇంకో నలుగురు ఐదుగురు కూడా ఇలాంటి.
ఓకే, అదే మీ ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే అట్లా డిమాండ్ చేసిన ఏమంటే మాకు కంప్లైంట్ ఇస్తే మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం.
సార్, సోదాలో ఏ ఆఫీసర్లు పాల్గొన్నారు సార్ ఇప్పుడు సార్ మీ సోదాలు?
ఓకే, ఇప్పుడు ఈ కంప్లైంట్ వచ్చినప్పటి నుంచి నల్గొండ రేంజ్ డిఎస్పి అంటే జగదీష్ చందర్, నేను, తర్వాత టీం వెంకట్రావు ఇన్స్పెక్టరు, తర్వాత కిషన్ inspector and staff.
Total ఎంతమంది సార్, ఎంతమంది పాల్గొన్నారు?
టోటల్ ఇక్కడ ఫిఫ్టీన్ ఉంటారు. తర్వాత ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ సిటీలో హైదరాబాద్ సిటీ రేంజ్ ఇన్స్పెక్టర్స్ అక్కడ పార్టిసిపేట్ చేశారు.
ఏమైనా ఆధారాలు లభించినాయా సార్ ఇక్కడ ఇప్పుడు ఆదాయం మించి
అదే సోదాలు ఇంకా జరుగుతున్నాయి. అందులో ఇంట్లో దొరికినాయి. తర్వాత వేరే సోర్సెస్ ద్వారా కూడా మేము కలెక్ట్ చేసి మళ్ళీ ఏమైనా ఉంటే ఫర్దర్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. Okay okay thank you.